హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel vijaykiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. అలాగే ఈరోజు మన వీడియోలో అయితే మన హిందూ మతంలో అత్యంత శక్తివంతమైన తిరుమల శనివారాలు రాబోతున్నాయి. ఈ సంవత్సరంలో తిరుమల శనివారాలు ఎప్పటి నుంచి ప్రారంభమవుతున్నాయి, వాటి తేదీలు, అలాగే ఈ తిరుమల శనివారాలు వ్రతాన్ని ఆచరిస్తే మనకు కలిగే ఫలితాలు ఏమిటి, అసలు ఈ తిరుమల శనివారాల్లో వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫస్ట్ టైం ఎవరైతే ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. తిరుమల శనివారాల్లో ముఖ్యంగా పూజించవలసిన దైవం వెంకటేశ్వర స్వామి. పురాటాసి మాసంలో తిరుమల శనివారాలు ప్రారంభమవుతున్నాయి. ఈ పురాటాసి మాసం అనేది సెప్టెంబరు మరియు అక్టోబర్ నెలలో వస్తుంది. ఈ పురాటాసి మాసంలో కలియుగ దైవం ఆ వెంకటేశ్వర స్వామి వారు భూమిపైన ఆవిర్భవిస్తారు. కాబట్టి ఈ పురాటాసి మాసానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ పురాటాసి మాసంలో మొత్తం 4 తిరుమల శనివారాలు ఉంటాయి. కాబట్టి ఈ నెలలో వచ్చే ప్రతి శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని ఆరాధించడానికి చాలా శక్తివంతమైన రోజులు. ఈ 4 శనివారాల్లో వెంకటేశ్వర స్వామికి పూజలు చేయలేని వాళ్ళు కనీసం ఏదో ఒక తిరుమల శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి పూజించడం వల్ల ఆ ఏడుకొండల స్వామి అనుగ్రహం వల్ల మన జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా కూడా తీరిపోతాయి.
మొదటి తిరుమల శనివారం సెప్టెంబర్ 21వ
1వ తేదీన ఏర్పడింది. మొదటి తిరుమల శనివారం చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఈ రోజునే సంకటహర చతుర్థి కూడా ఏర్పడింది. కాబట్టి వీలైనంత వరకు మొదటి తిరుమల శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి పూజించడం. అలాగే రెండవ తిరుమల శనివారం సెప్టెంబర్ 28వ తేదీన ఏర్పడింది. ఇక మూడవ తిరుమల శనివారం అక్టోబర్ 3వ తేదీన ఏర్పడింది. ఇక పురాతాసి మాసంలో చివరి 4వ శనివారం అక్టోబర్ 12వ తేదీన ఏర్పడింది. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి జన్మించిన ఈ పురాటాసి మాసంలో వచ్చే 4 శనివారాలు ప్రత్యేకమైనవి. అసలు తిరుమల శనివారాలకు ఎందుకంటే అంత ప్రాముఖ్యత అంటే, ఒకానొక రోజు శనిదేవుడు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు, స్వామి, భక్తులందరూ మీ అనుగ్రహాన్ని పొందాలంటే మిమ్మల్ని ఎలా పూజించాలో వివరించండి. శనిదేవుడు ఆ వెంకటేశ్వర స్వామిని అడుగుతాడు. అప్పుడు వెంకటేశ్వర స్వామి తన పుట్టిన పురటాసి మాసంలో ప్రతి శనివారం రోజున నన్ను పూజించిన భక్తులకు కోరిన వరాలను ప్రసాదిస్తానని స్వయంగా వెంకటేశ్వర స్వామి వివరిస్తారు. కాబట్టి మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోయి మన ఇల్లంతా డబ్బుతో నిండిపోవాలి అంటే ఈ తిరుమల శనివారాల్లో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఖచ్చితంగా మార్పు అనేది మనం గమనిస్తాము. ఇక పురటాసి మాసంలో ప్రతి తిరుమల శనివారం నాడు వెంకటేశ్వర స్వామికి ఎలా పూజించాలో తెలుసుకుందాము.
తిరుమల శనివారాల వ్రతాన్ని ఆచరించే వాళ్ళు ప్రతి తిరుమల శనివారం రోజున ఉదయాన్నే నిద్ర లేచి తలస్నానం చేయాలి. చన్నీటితో మాత్రమే తలస్నానం చేయాలి. ఇలా తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిది. తర్వాత మన ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని, అలాగే ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని ఇంటి ముందు ముగ్గులు వేసి గుమ్మానికి పచ్చ తోరణాలు కట్టుకోవాలి. ప్రతి తిరుమల శనివారం రోజున మన ఇంటి గుమ్మం అంతా ఎంత అందంగా ఉంటుందో అంత సంపద మన ఇంటికి వస్తుందని, అలాగే మన పూజ గదిని కూడా శుభ్రం చేసుకొని దేవుడు పటాలకి గంధం బొట్లు పెట్టుకొని, ఇక వెంకటేశ్వర స్వామి పటాన్ని మాత్రం ప్రత్యేకంగా అలంకరించుకోవాలి. స్వామివారి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. స్వామివారి పూజలో ఖచ్చితంగా తులసాకులు ఉండాలి. పూజలో ఉపయోగించే తులసాకులను వివాహమైన ఆడవాళ్ళు కోయకూడదు. పురుషులు మాత్రమే కోయాలి. పూజకి ఉపయోగించే తులసాకులను ఒకంటే మగవాళ్ళే కొయ్యాలన్నమాట. వెంకటేశ్వర స్వామి పటాన్ని తులసాకులతో నిండుగా అలంకరించుకోవాలి. తులసిమాల వేయలేని వాళ్ళు అంటే స్వామివారి పటం ముందు కొన్ని తులసాకులను పెట్టుకోవచ్చు. ఇంకా మీకు వీలైనైతే మీ దగ్గర ఉన్న నగలతో స్వామికి పటాన్ని నిండుగా అలంకరించుకోండి. మీరు వేసుకున్న నగలను పాలులో శుభ్రం చేసి స్వామివారి పటానికి వేయవచ్చు. తిరుమల శనివారం వ్రతాన్ని ప్రారంభించే ముందు ముందుగా గణపతిని పూజించాలి. ఒక తమలపాకు మీద పసుపు గణపతిని ప్రతిష్ఠించుకొని పసుపు గణపతి మీద పసుపు కుంకుమలు, అక్షింతలు, పువ్వులు వేసి గణపతిని నమస్కారం చేసి తిరుమల శనివారం వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతాన్ని ఆచరించేవారు పూజలో ఖచ్చితంగా పిండి దీపాలను వెలిగించాలి. బియ్యం పిండిలో కొన్ని పాలు పోసి ముద్దలాగా తయారు చేసుకొని 3 దీపాలను తయారు చేసుకొని ఈ పిండి దీపాలను పసుపు కుంకుమలతో గోవింద నామాలను పెట్టండి. తర్వాత ఈ 3 పిండి ప్రమిదలను వెంకటేశ్వర స్వామి వారి పటం ముందు పెట్టి నువ్వుల నూనె పోసి ఒక దీపంలో 3 ఒత్తులను వేసి దీపాన్ని వెలిగించండి. దీపాన్ని వెలిగించిన తర్వాత ఈ 3 దీపాలకు నమస్కారం చేసుకొని పిండి దీపాలకు పువ్వులు పెట్టండి. 3 దీపాలు కానీ లేదా 5 దీపాలు కానీ 7 దీపాలు కానీ వెలిగించుకోవచ్చు. ఇక పూజలో నైవేద్యంగా స్వామివారికి చాలా ఇష్టమైన బెల్లం పానకాన్ని నివేదించండి, లేదా ఒక చిన్న బెల్లం ముక్క అయినా సరే స్వామివారికి నివేదించండి. ఇంట్లో పూజ చేసేటప్పుడు గోవిందనామాలను చదువుకుంటూ శ్రీవారిని పూజించండి. గోవిందనామాలు రాని వాళ్ళు ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని జపిస్తూ స్వామివారికి పూజ చేయండి. చివరగా పచ్చకర్పూరంతో స్వామివారికి హారతిచ్చి 3 ప్రదక్షిణాలు చేసి మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో ఉండాలని స్వామివారికి నమస్కారం చేసుకొని ఈ తిరుమల శనివారాల్లో ఇంట్లో దీపారాధన చేసేవాళ్ళు ఒక్క పూట ఉపవాసం ఉంటే చాలా మంచిది. తిరుమల శనివారాల్లో ఉపవాసం ఉన్నవాళ్ళు అనంతకోటి పుణ్యం ఫలితం లభిస్తుంది. ఇల్లంతా అష్ట ఐశ్వర్యాలతో నిండిపోతుంది. ఈ శనివారం రోజుల్లో ఉదయం ఉపవాసం ఉండి సాయంత్రం మరలా ఇంట్లో దీపం వెలిగించి నక్షత్రాన్ని దర్శించి రాత్రి భోజనం చేయవచ్చు. తిరుమల శనివారాలు వ్రతాన్ని ఆచరించే వాళ్ళు తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. ఈ 4 శనివారాల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారం తినకూడదు. బ్రహ్మచర్యం తప్పనిసరిగా పాటించాలి. మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ అలాగే వెల్లుల్లి లేకుండా చూసుకోండి. ఈ తిరుమల శనివారాలు చేస్తే ఎటువంటి సమస్యలైనా తీరిపోయి మనం చాలా జీవితం అనేది చాలా హ్యాపీగా ఉంటుందని చెప్పి 4 శనివారాలు చక్కగా మన మనసులో సంకల్పాన్ని చెప్పుకొని స్వామివారికి దీపారాధన చేస్తే చాలా మంచిది. ఈ 4 శనివారాలు కూడా మనం ఎంత నియమానిష్టాలతో చేస్తే మన ఇల్లు, పిల్లలు, అలాగే ఉద్యోగంలో కానీ, అలాగే ఈ పిల్లల చదువుల్లో కానీ మనము ఎటువంటి ప్రాబ్లం లేకుండా మనము అనుకున్నది అనుకున్నట్లు అవుతుంది. చక్కగా మనం 4 శనివారాలు కూడా మనం వీలైనంత వరకు ఒక్కటైనా కూడా చేస్తే చాలా మంచిదండి. నాకు తెలిసిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకున్నాను. ఓకేనండి, మనం ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదములు. ఓం నమో నారాయణ.